తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వల్ల శ్రీకాళహస్తికి చెడ్డ పేరు వచ్చేసింది. శ్రీకాళహస్తి అంటే మంచి పేరు ఉండేది. ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వల్ల శ్రీకాళహస్తి పేరే ఇంకా అలా అయిపోయింది. ఏదైతే జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ వినూత డ్రైవర్ రాయుడు హత్య కేసు ఉందో, ఆ హత్య కేసులో ఈ జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ అయినటువంటి వినూత చెన్నై జైల్లో కూడా ఉండి తర్వాత బెయిల్ మీద బయట వచ్చింది. ఆమె బయట వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మీద అనేక ఆరోపణలు కూడా చేసింది. తర్వాత ఆమె లెటర్ కూడా రాసింది పవన్ కళ్యాణ్కి. అక్కడ నుంచి రిప్లై రాలేదని చెప్పేసి కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు డ్రైవర్ రాయుడు హత్యకు ముందు ఒక సెల్ఫీ వీడియో కూడా తీసుకున్నాడంట. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. శ్రీకాళహస్తి జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ కోట వినూత డ్రైవర్ రాయుడు హత్య కేసులో ఏ విధమైన సంచలన ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయో మనందరం కూడా చూస్తున్నాం. కోట వినూత హత్యకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్కెచ్ వేసినట్లు ఆలస్యంగా కోత కోట వినూత డ్రైవర్ తీసుకుంటే సెల్ఫీ వీడియోలో చాలా స్పష్టంగా బయటకు వచ్చింది. ఆ వీడియోలో బొజ్జల సుధీర్ రెడ్డి కోట వినూత దంపతులను హత్య చేసేందుకు రెండుసార్లు ఏ విధంగా కుట్ర చేశారు, ఆ కుట్రలు బెడిసి కొట్టడంతో తనకు భారీ మొత్తంలో డబ్బులు ముట్టజెప్పి కోట వినూత ఏకాంత వీడియోలు తీయాలని చెప్పేసి పురమాయించడం, కోట వినూత దంపతులు ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారన్న సమాచారం తనకి ఇవ్వాలని బొజ్జల సుధీర్ రెడ్డి తనను బెదిరించి భయపెట్టినట్లు ఆ వీడియోలో కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ వీడియోలో కోట వినూత అదేవిధంగా ఆమె భర్త చంద్రబాబు హత్యకు బొజ్జల ప్రయత్నించినట్లు కూడా చెప్పాడు. ఇందుకోసం కోట వినూత డ్రైవర్ రాయుడిని పావుగా వినియోగించుకున్నారు అనేసి ఆ వీడియో చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా కోట వినూత ప్రైవేట్ వీడియోలు తీయాలని డ్రైవర్ రాయుడికి బొజ్జల సుధీర్ రెడ్డి ముప్పై లక్షల రూపాయలు ఆఫర్ కూడా చేశారంట. ముందుగా కోట వినూత, తర్వాత చంద్రబాబులో సమాచారం ఇవ్వాలని డ్రైవర్ రాయుడికి ఇరవై లక్షలు కూడా ముందుగానే ఇచ్చారంట. ఈ క్రమంలోనే బొజ్జల సుధీర్ చెప్పినట్లుగా డ్రైవర్ రాయుడు కోట వినూత బెడ్రూమ్లో కెమెరాలు పెట్టి దొరికిపోయాడంట. ఈ వరుస పరిణామాలలో నేపథ్యంలో జూలై ఏడవ తేదీ డ్రైవర్ రాయుడును కోట వినూత అదేవిధంగా ఆమె భర్త చంద్రబాబు హత్య చేయడం కూడా జరిగింది. అంటే జూలై పదవ తేదీన చెన్నై కోణం నది కాలువ నుంచి గుర్తు తెలియని వ్యక్తులు శవాన్ని అక్కడ అక్కడ పోలీసులు స్వాధీనం చేసుకొని పోస్టుమార్టం నివేదికలో హత్య అని చెప్పేసి గుర్తించడం జరిగింది. మృతుడి చేతి మీద కోట వినూత అదేవిధంగా జనసేన పార్టీ సింబల్ పచ్చబొట్లో ఉండడంతో లోతుగా దర్యాప్తు చేయడం జరిగింది. విచారణలో అప్పుడే శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి వినూత దంపతులు జూలై ఎనిమిదో తేదీన అతని హత్య చేసి కోణం కూవం కాలువలో పడేసినట్లు నిర్ధారించడం జరిగింది. తర్వాత వినూత దంపతులతో పాటు మరో ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే జనసేన పార్టీ తరఫున చాలా యాక్టివ్గా పార్టీ కార్యక్రమంలో పాల్గొనే వినూత దంపతులు హత్య కేసులో అరెస్ట్ కావడం అప్పుడు ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు కూడా సంచలనంగా మారిపోయింది. ఈ కేసులో ఆమె పేరు బయటకు రావడంతోనే ఆగమేఘాల మీద ఆమెను పదవి నుంచే తొలగించి పార్టీ నుంచి బహిష్కరించింది జనసేన పార్టీ. అయితే అరెస్ట్ తర్వాత మీడియా ముందు దీని వెనుక ఎవరెవరు ఉన్నారనేది త్వరలోనే బయటకు వస్తుందని చెప్పేసి కోట వినూత అంటే చంద్రబాబు కల్పించుకొని బొజ్జల సుధీర్ రెడ్డి ఉన్నాడు అని చెప్పేసి తన భర్త వ్యాఖ్యానించడం కూడా జరిగింది. తాజాగా ఈ హత్యకు సంబంధించి ముందు ఈ హత్యకు ముందు వెలుగులోకి వచ్చినటువంటి కోట వినూత డ్రైవర్ రాయుడు తీసుకున్నటువంటి సం ఒక సంచలనం అంటే వీడియో, సెల్ఫీ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఆ వీడియోలో కోట వినూత దంపతుల హత్యకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రయత్నించారంటూ డ్రైవర్ రాయుడు చెప్పడం ఇప్పుడు కూటమి నేతల్లో కలకలం రేపుతుంది. ఇప్పుడు దీన్ని ఈ ఇష్యూని తెలుగుదేశం పార్టీ ప్రెస్టేజెస్ తీసుకొని దీని మీద ఇన్వెస్టిగేషన్ చేపించి బొజ్జల సుధీర్ రెడ్డిని సస్పెండ్ చేస్తుందా లేకపోతే తాత్కాలికంగా పక్కన పెడుతుందా అనేది చూడాలి. లేకపోతే ఈ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఇన్ఛార్జ్ అంటే కోట వినూత, అదేవిధంగా తమ తమ యొక్క భర్త చంద్రబాబు ఇద్దరు కూడా అతన్ని బలవంతంగా ఒక సెల్ఫీ వీడియో తీసుకొని తీయించేలా ఏమైనా చేశారా అన్నది కూడా తేలాల్సి ఉంది. ఎందుకంటే ఆ వీడియో హత్యకు గురి కాక ముందు తీసిన ఉంటే సెల్ఫీ వీడియో. ఇప్పుడు ఈ వీడియోలో అనేక అనుమానాలు కూడా ఉన్నాయి. నిజంగానే బొజ్జల సుధీర్ రెడ్డి అలా చేయించాడా, వాళ్ళిద్దరినీ చంపాలని చెప్పేసి ట్రై చేశాడా ఈ డ్రైవర్ ద్వారా, లేకపోతే ఈ జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ అంటే వినూత కోట, అదేవిధంగా ఆమె భర్త చంద్రబాబు ఇద్దరు కలిసి అతన్ని ఆ విధంగా ఒక సెల్ఫీ వీడియో తీసి తర్వాత అతన్ని హత్య చేశారా అనేది తేలాల్సి కూడా ఉంది. సో దీని మీద తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది అనేది చూడాలి. బీభత్సంగా వైరల్ అయింది ఆ వీడియో. ఆ వీడియోని మీరు అందరూ కూడా ఒకసారి చూడొచ్చు.
నా పేరు సిహెచ్ శ్రీనివాసులు, అందరూ రాయుడు అని పిలుస్తారు. నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వినుత మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను. అయితే గత ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగుతా అంతా చేస్తూ ఉన్నాను. ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను, ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నాను అని చెప్పేసి. అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది. సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను. పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేట చంద్ర అనే అతను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు.